సంగారెడ్డి జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ పక్కన సన్ రైస్ హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ పి.స్వామిగౌడ్, పి.సంతోష్ గౌడ్ గురుస్వాముల ఆధ్వర్యంలో కేరళ తాంత్రిక ఆచార్యన్ బ్రహ్మ శ్రీ ప్రదీప్ కుమార్ తాంత్రి దివ్య కరకమలములచే శ్రీఅయ్యప్ప స్వామి మహాపడి పూజా మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ పూజా మహోత్సవంలో అయ్యప్ప స్వాములు భక్తులు పట్టణ ప్రముఖులు స్థానిక కాలనీ వాసులు మహిళలు మరియు సన్ రైస్ హాస్పిటల్ వైద్య బృందం సిబ్బంది పాల్గొన్నారు.
స్వామి శరణం, స్వామి శరణం స్వామి. ఈరోజు సన్ రైజ్ హాస్పిటల్ ఆవరణంలో గురుస్వామి గారు ప్రదీప్ శర్మ గారు వారి కరచేతులతోటి నిర్వహించినటువంటి ఈ పడిపూజ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్వాములకు, సంగారెడ్డి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. ఇటు కార్యక్రమానికి మీరందరూ అటెండ్ అయ్యి తర్వాత స్వామివారి కృపకు అందరూ పాత్రలు కావాలని, మళ్ళీ మళ్ళీ అందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించి స్వామివారికి పాత్ర కృపలు కావాలని కోరుకుంటున్నాము. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం.
ఇది నా 12వ పడి అండి. అన్న స్వామిది 10వ పడి. మేము ప్రతి సంవత్సరము ఏదో రకంగా చిన్నదో పెద్దదో పడి పూజ చేస్తూనే ఉన్నాము. అయ్యప్ప దయతోటి స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం.
శరణం స్వామి శరణం స్వామి. ఈరోజు సన్ రైజ్ హాస్పిటల్ ఆవరణంలో గురుస్వామి గారు ప్రదీప్ శర్మ గారు వారి కరచేతులతోటి నిర్వహించినటువంటి ఈ పడిపూజ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్వాములకు, సంగారెడ్డి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. ఇటు కార్యక్రమానికి మీరందరూ అటెండ్ అయ్యి తర్వాత స్వామివారి కృపకు అందరూ పాత్రలు కావాలని, మళ్ళీ మళ్ళీ అందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించి స్వామివారికి పాత్ర కృపలు కావాలని కోరుకుంటున్నాము. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం.
ఇది నా 12వ పడి అండి. అన్న స్వామిది 10వ పడి. మేము ప్రతి సంవత్సరము ఏదో రకంగా చిన్నదో పెద్దదో పడి పూజ చేస్తూనే ఉన్నాము. అయ్యప్ప దయతోటి స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం.
జ్ఞానంతోనూ అజ్ఞానంతోనూ మేము తెలిసి తెలియక చేసిన సకల తప్పులను క్షమించి కాపాడగలరు. సత్యము అష్టాదశ సోపానములపై చిన్ముద్రధారిగా అమరి నుండి సమస్త భూమండలాన్ని ఏకఛత్రాధిపతిగా పరిపాలిస్తున్న అయ్యప్ప తండ్రి, అయ్యా నీ పాదములే మాకు శరణం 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 అయ్యప్ప. సమస్తాపరాధ రక్షకరే ఓం శ్రీ స్వామి స్వామి ఓం.
ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. సంగారెడ్డిలో ఈరోజు సన్ రైజ్ హాస్పిటల్ అధినేత స్వామి గౌడ్ స్వామి నిర్వహించినటువంటి మహాపడి పూజ ముఖ్య ఉద్దేశం అంటే, ఈ మండల కాలంలో మనందరం మాల వేస్తాం. కానీ ఆ మాల యొక్క మండలకాల దీక్ష అర్థాంతం ఏంటి, మనం ఏ విధంగా అయ్యప్ప స్వామికి కనెక్ట్ అయ్యి మనము మన కుటుంబాలని రక్షించుకోవాలి, కాపాడుకోవాలి, మనం ఆ దీక్ష యొక్క ఫలితాన్ని పొందాలి అంటే మనం ఏం చేయాలి, దానికి అనుగుణ దాని యొక్క ప్రచార రీత్యానే శబరిమల ధర్మశాస్త్ర యొక్క నియమాలతో మాల వేసుకొని మండలకాల బ్రహ్మచర్య వ్రతాన్ని దీక్ష పూర్తి చేసుకొని శబరిమల దర్శనానికి వెళ్తాం. అదే మనతో సహచర్యంతో ఉండి మన మాతలు శబరిమలకి వెళ్ళలేరు కాబట్టి మన ప్రాంతంలో పడి పూజలు స్వామిగా నిర్వహించుకొని వాళ్లకు అయ్యప్ప కైంకర్యాలను చూపించే ఆ దర్శన భాగ్యం చేయడం కోసం స్వామిగా పడి పూజలు మనం నిర్వహించుకుంటూ ఈ యొక్క లోకానికి అయ్యప్ప యొక్క తత్వాన్ని తెలియజేస్తుంటూ అహం తత్వం అసి అంటే ఏంటి, దాని అర్థం ఏంటి, మాల యొక్క అంతరార్థం ఏంటి, మనమే ఈ యొక్క how to connect to God, God అంటే ఎవరు, మనం గాడ్ని ఏ విధంగా కనెక్ట్ కావాలి, గాడ్ is nature. మనం ప్రకృతికి ఏదైతే ఇస్తామో తిరిగి ఆ ప్రకృతి మనకు అదే ఇస్తుంది. కాబట్టి ఆ యొక్క మనం చేసే పనులలో పాజిటివ్గా థింక్ చేసి ఆ పాజిటివ్ యాక్టివిటీగా ముందుకెళ్ళినట్లయితే 100% మనకు జీవితాలు బాగుంటాయి. అందులో అయ్యప్ప స్వామి కనుక ఎవరైతే నమ్ముకున్నారో ఆయన కలియుగ వరదుడు, ఆ భూతనాథుడు ప్రభా సత్యక కూర్చున్న ఆ పంబానది తీరాన ఆ సింహాసనం ఉన్నటువంటి ధర్మశాస్త్ర ఎల్లవేళలా అశ్వ ప్రతి ఒక్క అయ్యప్ప భక్తుడికి, గురుస్వాములకు, అయ్యప్ప భక్తులు బాగుంది. అందులో అందరికి కూడా ఈరోజు సన్ రైజ్ హాస్పిటల్ యజమాని నిర్వహించినటువంటి పడి పూజ కూడా పూజలో భాగంగా అయ్యప్ప స్వామి ఎల్లవేళలా వాకు తోడుంటూ అష్టైశ్వర్య ప్రాప్తి కలగాలని కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
భూతదయా రక్ష రక్ష మహాభాగో శాస్త్రే సుభ్యం నమో నమః. సంగారెడ్డి పట్టణంలో అత్యంత వైభవోపేతంగా నిర్వహించినటువంటి ఈ పడిపూజా మహోత్సవానికి వేచేసినటువంటి స్వాములందరికీ కూడా మా పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. స్వామి, ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నటువంటి విశిష్టమైన పూజలో వస్తున్నటువంటి భక్తులు ఏదో కొంత వారికి తోచినంత వరకు ఎదుటి వారికి భక్తి భావాన్ని పెంచే ఉద్దేశంతో ఈ యొక్క పడిపూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా అట్టి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా తెలియజేస్తున్నాను. స్వామి శరణమయ్యప్ప.
లోకవీరం మహాపూజ్యం సర్వరక్ష
స్వామి శరణమయ్యప్ప. ఈరోజు సంగారెడ్డి పట్టణంలో సన్ రైజ్ హాస్పిటల్ యాజమాన్యం వారు బ్రహ్మశ్రీ కేరళ ఆచార్యన్ ప్రదీప్ తాంత్రిక వారి చేత వారు తాంత్రిక పూజ నిర్వహించుకున్నారు. సాక్షాత్తు శబరిమలలో ఈ విధంగా జరుగుతుంది, శబరిమలలో ఉన్నామా అని చెప్పేసి ఈ పట్టణ ప్రాంత వాసీయులందరూ వారు తన్మయత్వానికి లోనయ్యారు. అంత అద్భుతమైన పూజను ఈ సన్ రైజ్ యాజమాన్య వారు నిర్వహించారు. వారి యొక్క యాజమాన్య వారు నిర్వహించిన ఈ పూజను భగవంతుని యొక్క అనుగ్రహం చేత వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా శబరిమల అయ్యప్ప స్వామి మాలాధారణ అంటే మీ యొక్క ఆయుర ఆరోగ్యాలను కాపాడుకోవడమే కాకుండా హిందూ సనాతన ధర్మంలో ఈ యొక్క దీక్ష మాల అనేది తప్పనిసరి అయ్యింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మాల యొక్క విశేషాన్ని తెలుసుకొని సనాతన ధర్మానికి హిందువులందరూ వారధులుగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క అయ్యప్ప స్వామి మాలను మండల కాలం ధరించినట్లయితే మీ శరీరంలో ఉన్న దీర్ఘకాలికమైన రోగాలను కూడా నశింపజేయడానికి అయ్యప్ప క్షిప్రప్రసాది ఆరోగ్య ప్రదాతగా మీ అందరి హృదయాలలో చేరువై తన్మయత్వంలో మీరు లీనమై అయ్యప్పకు దగ్గరై మీ యొక్క కుటుంబాన్ని సుఖ సంతోషాలతో ఎల్లకాలము ఆనంద ఐశ్వర్యాలతో పిల్లా పాపలతో సంతోషంగా ఉంటారని, మీ యొక్క పిల్లల యొక్క విద్య మీ యొక్క అభివృద్ధి జరుగుతుందని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఈ అయ్యప్ప మాలను తప్పకుండా కార్తీక మాసంలో మార్గశిర మాసంలో మాలను వేసుకొని మీ యొక్క ఆరోగ్యాలను కాపాడుకోండి. తద్వారా మీ వల్ల జరిగే సనాతన ధర్మానికి మీరు ఆజ్యం పోసినట్లుగా నిలబడాలని కోరుకుంటూ ఈ యొక్క కేరళ ఆచార్యన్ బ్రహ్మశ్రీ ప్రదీప్ తాంత్రిక వారి యొక్క కర కమలముల చేత నిర్వహించిన సన్ రైజ్ యాజమాన్యం వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.